హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో పూర్తిగా చూస్తున్నందుకు మీ అందరికీ చాలా thank you. నేను ఈ వీడియో అయోధ్య బాలరాముడు పుట్టిన పుణ్యభూమిని నేను వెళ్ళి సందర్శించడం జరిగింది. నా మనసుకి చాలా హాయిగా అనిపించింది. ఈ వీడియో పూర్తిగా చూసి నన్ను ఆశీర్వదించండి. ఇది అయోధ్య. మేము వెళ్ళింది 18వ తారీఖు. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. మీరు ఏ టైంలో వెళ్తారంటే కుంభమేళ అయిన తర్వాత వెళ్ళండి, ఫ్రీగా ఉంటుంది. ఇది హనుమాన్ టెంపుల్. అయోధ్యలో ఉన్న మన హనుమాన్ టెంపుల్ ఇది. అయోధ్యకు వెళ్ళే దారిలో హనుమాన్ దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు, చేసుకోకుండా వెళ్ళచ్చు. మీరు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకల్లా స్టార్ట్ అయితే మీరు ఎక్కడ ఆగకుండా దర్శనం అయిపోతుంది. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటుంటే మనసు పులకరించింది. ఎందుకంటే ఈ గుడి గురించి చాలా చరిత్ర ఉంది, మీ అందరికీ తెలిసిందే. మొత్తానికి ఫోన్లు అయితే అలౌ చేశారు లోపలికి. పొద్దు పొద్దున్నే బొట్టు పెట్టించుకొని వెళ్ళాం, లైన్లోకి వెళ్ళాం. మాకు మొత్తం 2 గంటలు చిల్లర పట్టింది. ఎక్కడ ఆగకుండా వెళ్తేనే ఆ టైం పట్టింది. మేము 5ంటికి బయలుదేరాం కాబట్టి మాకు త్వరగా అయిపోయింది. ఇది సెకండ్ ఎంట్రన్స్. లోపలికి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ ప్రయాగరాజ్కి వారణాసికి దగ్గరలో ఉంటుంది. 150-130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఇంకో కోటలా కట్టారు, కానీ మెయిన్ టెంపుల్ కాదు ఇది, ఓన్లీ ఎంట్రన్స్ మాత్రమే. ఇది శ్రీ రాముడు దర్శనానికి వెళ్ళే మెయిన్ గేటు. మనం ఇక్కడి నుంచే ఎంటర్ అవుతాం. చెకింగ్ ఉంటుంది ఇక్కడ. అసలు అంత పెద్ద కొండని, అంత రాయిని ఎలా చెక్కారో ఏంటో అసలు మామూలు కాదు. చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. చూసారా ఎంత హైటో. ఇది ఏంటంటే ఎక్కడ అతుకులు లేని బిల్డింగ్ అన్నమాట కట్టారు ఇలాగా. అదే స్వామివారు ఉండే గుడి.
నాకు చూస్తుంటే ఏదో రాజకోటకు మించిన భవనాన్ని చూసిన ఫీలింగ్ కలిగింది. నా కళ్ళు మామూలు కాదు, చాలా ఆశ్చర్యానికి గురైనవి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇప్పటి వరకు ఇంత పెద్ద కట్టడాన్ని చూడలేదు. చూశాను కానీ ఈ మధ్య కట్టిన కట్టడం ఎప్పుడూ చూడలేదు. ఇదే చూడడం. లోపల లైటింగ్ అది కూడా చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట గుడి లోపలికి. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా అదే టైంకి VIP దర్శనం కూడా ఫ్రీ చేశారు, క్రౌడ్ ఎక్కువైందని చెప్పి. అదిగో బాలరాముడు, ధరించండి. రెండు కళ్ళు సరిపోలేదు. అలా దర్శనం చేసుకొని మమ్మల్ని ఇంకో వే నుంచి బయటికి పంపించారు. ఇది గుడి మొత్తం కూడా మనం చూడొచ్చు. అంతా శిల్పంతోనే నిండి ఉంది. ప్రతి చోట కూడా ఒక్కొక్క ప్రతిమ, అమ్మవార్లు అయ్యవార్లు ప్రతిమలు పెట్టారు. నేను చూశాను టచ్ చేసి, అది ఒరిజినల్ రాయే మొత్తం, ఎక్కడా కూడా ఏం అతుకులు లేవు. మొత్తం చెక్ చేశాను నేను, ఎక్కడైనా అతుకులు ఉన్నాయేమో అని. ఆ రాళ్ళని ఇక్కడే తయారు చేస్తున్నారు. ఈ రాయి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
లేదు లేదు, మనకన్నా ముందే వచ్చాడు. నాకన్నా ముందే వచ్చాడు.
ఇంకా కట్టడం పూర్తవలేదు, 30% అయిందేమో. 30%కి ఇలా ఉందంటే మామూలు కాదు. చూస్తున్నారు కదా, నేను ప్రతిదీ నొక్కి చూశాను. అంతా రాయే, అంతా చెక్కుడే. ఏకశిలాది అంటే విగ్రహం మొత్తం ఏకశిలే. మాకు ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయింది. 1.5 hour 2 అవర్స్లోనే అయిపోయింది. దర్శనం అయిన తర్వాత వేరే వే నుంచి వదిలారు. ఇది వ్యూ పాయింట్ అక్కడ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్. సన్ రైజ్లో రాములు వారి ఆ టెంపుల్ చూస్తుంటే మీకు వీడియోలో కాదు కానీ మీరు డైరెక్ట్గా చూస్తే మట్టుకు మనసు ఆహ్లాదంగా ఉంటుంది.
అయోధ్య రాముల వారి టెంపుల్ ఇది. జై శ్రీరామ్. శ్రీరామ్. మనం ఇప్పుడు అయోధ్యలో ఉన్నాం. అయోధ్యలో ఉన్న రామ మందిరం ఇదే. చూడండి మీరు కూడా. మీకు ఆ రామ మందిరం మొత్తం వీడియో తీసా, మొత్తం పెడతాను. ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు, అవుతుంది. ఇది ఇంకా తయారు చేస్తున్నారు చూడండి. అంతా చేతులతోనే చెప్తున్నారు, మొత్తం హ్యాండ్ మేడే. ఇదిగోండి ఇట్లా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మీకు వీడియో చూపించిన ప్రతిదీ కూడా ఇలా తయారైందే. ఇక్కడ ఇంకా టెంపుల్ తయారవుతుంది, ఇంకా అవ్వలేదు పూర్తిగా.
ఇవన్నీ కట్టడానికి రెడీ చేస్తున్నారు.
ఈలోగా సూర్యుడు అలాగా మమ్మల్ని పలకరించాడు, అలా రాము వాళ్ళని పలకరించారు.
అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇది బయటకు వచ్చే దారి. సెంట్రల్ ఫోర్స్ చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ.
అస్సలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, నిజంగా చెప్తున్నానండి. మీరు వీలైతే అయోధ్య వెళ్ళి చూడండి, మీరే చెప్పండి తర్వాత. శ్రీరాముడు పుట్టి జన్మించి పెరిగిన ఊరది. ఇది మొత్తం పాలరాయితోనే చేశారు, అది మొత్తం పాలరాయే. నేను ప్రతి ఒక్కటి కూడా పట్టుకుని చూశాను, మనసుకు చాలా హాయిగా అనిపించింది. అది రాముల వారి గుర్తులు అవి, అంటే ఆయన సూర్య వంశం సంబంధించిన వారు కాబట్టి అవన్నీ పెట్టారు. నాకు దాని అర్థం తెలియదు. ఇంకా దూరం నుంచి చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మా దర్శనం అయిపోయి మొత్తానికి కంప్లీట్ అయిపోయి బయటకు వస్తాం. ఇది బయట నుంచి వ్యూ పాయింట్. అదిగోండి ఎంత బాగుందో అసలు. ప్రతి ఒక్కటి చాలా సూక్ష్మంగా చెక్కుతున్నారు. ఇక్కడ నుంచి చూస్తే రాజకోట, రాముల వారి రాజకోట అది ఏ మాత్రం తీసిపోలేదు. చాలా అంటే చాలా బాగా కట్టారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 9ంటికి క్రౌడ్ చాలా విపరీతంగా ఉంది. అస్సలు రోడ్డు ఖాళీ లేదు. మేము వెళ్ళేటప్పుడు ఎంత ఖాళీగా ఉందో, గుడికి దర్శనం వెళ్ళేటప్పుడు ఎంత ఖాళీగా ఉందో, మేము రిటర్న్ 2 అవర్స్లో వచ్చేసరికి రోడ్డు మొత్తం ఫుల్ అయిపోయిందండి. అందరూ కూడా రాముల వారి దర్శనానికి వెళ్ళేవాళ్ళే. సో వీళ్ళు నేపాల్ వాళ్ళు. ఇలా ఎవరు ఊరోళ్ళు వాళ్ళు జంట పట్టుకొని వాళ్ళ క్యాప్లు పెట్టుకొని సందర్శించడానికి వచ్చారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.